ఈ యుద్ధం 15 ఏళ్లుగా నాకు అలవాటే, మీకు అలవాటే, నాతో నడిచారు కాబట్టి.
రేపు ఆ దివంగత నేత ప్రియతమ నాయకుడు రాజశేఖర రెడ్డి గారి పాదాల చెంత మూడు రంగుల జెండా, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన జెండా.
జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్, జనం కోసం జగన్ ఎత్తిన జెండా వైఎస్ఆర్.
ప్రేమించే ప్రతి గుండె చప్పుడు కూడా ఒకటవుతుంది, ఒక ఉప్పెన పుడుతుంది. ఆ ఉప్పెనలో కొట్టుకొని పోతారు అంతా కూడా. ఏమి చేసినా కూడా మళ్ళీ కెరటంలో పైకి లేస్తానని మటుకు ఖచ్చితంగా చెప్తున్నా, నేను ఇవాళ చెప్తున్నా. అధికారంలో ఉన్నది సోనియా గాంధీ అన్నా భయపడలేదు. అధికారంలో ఉన్న సోనియా గాంధీతో చంద్రబాబు నాయుడు గారు కుమ్మక్కై నా మీద కేసులు పెట్టినప్పుడు భయపడలేదు. 67 మంది ఎమ్మెల్యేలతోనూ 9 మంది పార్లమెంటు సభ్యులతోనూ ఇవాళ ఢిల్లీ మొత్తం మన వైపు చూసే విధంగా చేశాం.
So, another 5 years, we will come back.
కాలి నడకను వస్తా, పాదయాత్ర చేస్తూ వస్తా, ప్రతి జిల్లాకు వస్తా. అన్నా, నీకు తోడుగా మేమంతా ఉన్నామన్నా అంటూ నాతో పాటు అడుగులో అడుగు వేశారు.
పాదయాత్ర చేస్తున్నారు. నాటి రోజులకి నేటి రోజులకి తేడా ఏమన్నా?
History repeats.
YS Jaganmohan Reddy అనే నేను మీ బిడ్డ ఒక్కడే.
ఆ కనిపిస్తా ఉన్న జెండాకు అర్థం ఈ ఒక్కడి మీద దేశంలో కల్లా బలమైన 10 వ్యవస్థలను ప్రయోగిస్తే ప్రజలు తమ భుజాన మోసిన ఎజెండా మన జెండా. ఇది ప్రజలకిచ్చిన మాట మీద నిలబడిన ఈ ఒక్కడి మీద కలబడి 100 మంది 100 బాణాలు వేస్తున్నప్పుడు ప్రజలే రక్షణ కవచంగా ప్రజల్లో నుంచి పుట్టిన ప్రజల పార్టీ ఈ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ.
ఎంతో సమయం పట్టలేదు, అన్నీ పడిపోయాయి.
ప్రజల తీర్పు తీసుకుంటాం, కానీ మంచి చేయడానికి మాత్రం ప్రజలకు తోడుగా ఖచ్చితంగా ఉంటాం.
ఈ రోజు నేను చెప్తాను, ఓడిపోయాం పర్వాలా, ప్రతిపక్షంలో కూర్చొని ఉంటాం అది పర్వాలా, మళ్ళీ రీల్ వెనక్కి తిరిగి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బ్రతుకుతుంది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఈ రాష్ట్రాన్ని ఏలుతుంది అని కూడా ఈ సందర్భంగా చెప్తాను.
పరిస్థితులు this party should become the strongest party in the country. కొన్ని లక్షల మంది మనల్ని ప్రేమించిన కార్యకర్తలు, కోట్ల మంది మనకు అభిమానించే ఓటర్స్, ఇంతమంది అభిమానస్తులు మనకున్నారు. వీళ్ళందరి కోసం మనం నిలబడాల్సిన అవసరం.
మరో 30 సంవత్సరాలు ఏళ్తామని కూడా ఈ సందర్భంగా కూడా మరి గట్టిగా కూడా చెప్తాం.